ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ నేషనల్ అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో గురువారం తెలంగాణ ప్రభుత్వం శ్రీరామ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన లేట్ ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ పేరు మీద బహుమతుల ప్రదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా excise minister Jupally Krishnarao, cantonment M L A Ganesh, Congress senior leader greater Hyderabad Badrinath Yadav, director.
Department cultural department है, Telangana cultural department, language language and culture और श्रीरामा ऑर्गेनाइजेशन और जावेद उस्ताद नाजमुद्दीन नाजमुद्दीन जावेद इंस्टीट्यूट, ये तीनों कोलाबोरेशन करके आज इतना बड़ा एक फंक्शन हैदराबाद में इन लोगों ने लॉन्च किया है in the memory of Ustad late Ustad Zakir Hussain. Zakir Hussain का बारे में हैदराबाद में ये फर्स्ट टाइम उनका देहांत का बाद फर्स्ट टाइम हैदराबाद पायनियर है जो जाकिर हुसैन को स्मरण करके उनका रिस्पेक्ट में इतना बड़ा प्रोग्राम और नेशनल अवार्ड उन्होंने इंट्रोड्यूस किया। ये बहुत बड़ा बात है और ये बहुत बड़ा हमारा सबका सौभाग्य है कि डिपार्टमेंट ऑफ कल्चर इतना बड़ा इनिशिएटिव लिया है और उनका जो डायरेक्टर्स है आज उन्होंने स्टेज में डिक्लेरेशन भी किया है कि हर साल में जाकिर हुसैन उस्ताद जाकिर हुसैन का नाम पे ये अवार्ड फंक्शन या अवार्ड सेरेमनी होना चाहिए। तो
बोलिए।
जो सारे हैदराबाद का जो कल्चर कल्चरल एसोसिएशन है, ये सब सारे एसोसिएशन ये <clears throat> जो उस Indian classical music Indian classical music को जो प्रमोट करना चाहिए, तो ये प्रमोट करना करने के लिए ये जो आज का जो इनिशिएटिव है, ये इनिशिएटिव पायनियर होगा और सारे इंस्टीट्यूट्स सामने।
సంస్థ ఏర్పడి లాస్ట్ ఇయర్లో అయిందండి.
Two thousand twenty four.
కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు ఈరోజు మనము జాకిర్ హుస్సేన్ సందర్భంగా మనం ఆయన జ్ఞాపకార్థంగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్తో పాటు కొన్ని ఫోక్ డ్యాన్స్ కూడా చేయించాము. దీనికి ఉస్తాద్ జా నజముద్దీన్ జావేద్ గారు కూడా సహకరించినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఇలాగా ఎక్కువ మటుకు హిందుస్థానీ క్లాసికల్ ప్రోగ్రామ్స్ మనం చేయడం జరుగుతున్నది.
భాష
ఈ కళాకారులు ఎక్కడి నుంచి వచ్చారు?
కళాకారులు మన హుబ్లీ ధార్వాడ్ నుంచి వెళ్ళి ఓ కలకత్తా టీం నుంచి కూడా వచ్చారు. మన తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సారథి మామిడి హరికృష్ణ సౌజన్యం గారితో మేము ముందుకు జరగడం జరిగింది.
మరి సౌజన్యం.
శ్రీకాంత్ డౌన్ చేయండి మీ లోగోస్.
తబలా ఉస్తాద్ నజ్ముద్దీన్ జావేద్ కానీ ప్లస్ జ్యోతిర్మయ త్రిపాఠి గారికి నేషనల్ అవార్డు కూడా మన సంస్థ నుంచి ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇట్లా ఎన్ని?
మొదటి ఫస్ట్.
ఇది ఫస్ట్ ఇయర్ అండి. మనమైతే మేము ఆల్ ఇండియాలో ప్రోగ్రామ్ చేసి వచ్చాం. ఫోక్స్ డ్యాన్స్ వల్ల మొత్తం ఆల్ ఇండియా తిరిగి వచ్చాం. మన సంస్థ నుంచి కూడా చేయాలన్నట్టు ఆల్ ఇండియాలో స్టేట్లో మన సంస్థ ప్రోగ్రామ్స్ చేయాలన్న పర్ఫార్మెన్స్ తోటి మనం రిజిస్ట్రేషన్ చేసి ఈ రకంగా మనం ఫస్ట్ ప్రోగ్రామ్ జాకిర్ గ్రాపకంగా చేస్తున్నాం.
ఈరోజు ఎవరెవరు వచ్చారు? చీఫ్ గెస్ట్ ఎవరు వచ్చారు?
వచ్చారండి, ఎమ్మెల్యే గారు గణేష్ వచ్చారు, బద్రీనాథ్ యాదవ్ గారు, ఆ, మామిడి హరికృష్ణ గారు, దైవజ్ఞ శర్మ, ఆ, ప్రిన్సిపాల్ పాండురంగ తిలక్ గారు, త్యాగరాజ యూనివర్సిటీ చీఫ్ గెస్ట్గా వచ్చారు, మ్యూజిక్ కాలేజ్ లెక్చరర్గా.
ప్రిన్సిపల్ మ్యూజికల్. ఓకే.